శ్రీ గోమాత్రే నమః. గోమాత దీవెనలు తెలిపే శ్లోకం. గాయత్రి మాతకు గోమాతకు భేదం లేదు అని తెలిపే శ్లోకం. మాతా రుద్రాణాం దుహితా వసూనాం స్వసాదిత్యానాం అమృతస్య నాభిః ఆయుః ప్రజానాం శ్రియం ఆరోగ్యం చ దదాతు తే. ఆవు రుద్రులకు తల్లి, వసువులకు కుమార్తె, ఆదిత్యులకు సోదరి మరియు అమృతానికి పుట్టినిల్లు, మోక్షానికి మార్గం చూపు తల్లి, పవిత్రతకు మూలస్థానం. అట్టి గోమాత మీకు ఆయురారోగ్య ఐశ్వర్య సంతాన సౌభాగ్యాలను ప్రసాదించుగాక. శుభం తదాస్తు. ఈ శ్లోకం ఋగ్వేదంలోని గోసూక్తంలో ఉంది. ఈ గోసూక్తం శివుడు పార్వతికి చెప్పారు. మంత్రద్రష్ట రూపంలో ఉన్న శ్లోకం. ఈ శ్లోకం ద్వారా గోమాత సృష్టి స్థితి లయకారిణి అని మరియు గాయత్రీమాత ప్రతిరూపమని తెలియజేయబడుతుంది. ఈ శ్లోకం యజుర్వేదంలోని తైత్తేరి సంహితలో చతుర్థ కాండలో 19వ అధ్యాయంలో ఉంది.